దేవుని యొక్క ప్రశస్తమైన నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన దేవానికి స్తోత్రాలు. మాతో మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. మరి ఇప్పుడు నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో ఉంటున్నాం, ప్రార్థిస్తున్నాం, దేవునికి దగ్గరగా జీవిస్తున్నాం. చాలామంది ఉపవాసాలతో దేవుని యొక్క పాదాల చెంత చేరుతూ ఉన్నారండి. ఒకవేళ మీరు కూడా ఉపవాసంతో ఈ మాటలు వింటున్నారేమో, అందుకే మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి ఉపవాసం ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో మూడో వచనం చూస్తే, మేము ఉపవాసము చే మేము ఉపవాసం ఉండగా మీరు నీవెందుకు చూడవు, మేము ఆ ప్రాణములు ఆయాసపరచుకొని చూడగా నువ్వు ఎందుకు లక్ష్య పెట్టవు? అప్పుడప్పుడు అడుగుతాం కదండి, ఎంత ఉపవాసం చేస్తున్నా ప్రభా, ఎంతగా ప్రార్థిస్తున్నా ప్రభా, ఎందుకు నేను చేస్తున్న ఉపవాస ప్రార్థన నువ్వు ఎంటు ఎందుకు వింటలేవు, దానికి నువ్వు జవాబు ఇస్తలేవు, నేను ఎంతో బాధతో కష్టంతో ఈ ఉపవాస ప్రార్థన చేస్తున్నానే, ఎందుకు వింటలేవు ప్రభా అని అంటూ ఉంటామండి. నువ్వెందుకు చూడవు అని అడుగుతూ ఉంటామండి. మా ప్రాణాలను మేము ఆయాసపరచుకొని ఉండగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అడుగుతూ ఉంటామండి. ఉపవాస దినాన్ని ఏం చేస్తుంటామంట తెలుసా అండి, వ్యాపారాలు చేస్తూ పనివారి చేత కఠినమైన పనులు చేయిస్తూ ఉంటామంట అండి. దేవుడికి ఇలాంటి ఉపవాసము మరి అనుకూలం కాదని మాట్లాడుతూ ఉన్నాడండి. అందుకే మీరు కలహపడచ్చు, వివాదములు చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. ఈ కట్ మీ కంఠస్వరము పరమునకు వినబడు బడి బడునట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. చూడండి, మనం ఉపవాసం ఉన్నప్పుడు పరమునకు వినబడాలని ఉపవాసం చేయాలంట. కానీ పరమునకు వినబడకుండా ఇవన్నీ కూడా అడ్డుగా కనబడుతున్నాయి దేవుడు అని చెప్తున్నాడు. ఏ ఎలాంటి మాటలు మరి దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడంటే, కలహాలు చేస్తున్నామంటే, అన్యాయంగా గుద్దులాడుతున్నామంట. ఇలా చేస్తూ మనం ఉపవాసం ఉన్నప్పుడంట పరమునకంట ఆ ఉపవాసం వినబడదు అని చెప్తూ ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, అట్టి ఉపవాసము అనుకూలమా, నాకు అనుకూలమా దేవుడు అడుగుతున్నాడు. ఇట్లా చేసుకుంటూ మీరు మాట్లాడుతూ, నేను మాట్లాడుతున్నాను, నేను ఉపవాసం చేస్తున్నా ప్రభా, నా ప్రాణాలు ఆయాసం చేసుకుంటున్నాను దేవా, నువ్వు ఎందుకు వింటలేవు అని అడుగుతున్నాను. కానీ అట్లాంటిది నాకు అనుకూలమా? మనుషులు తన ప్రాణాలను బాధపరుచుకొనుచు దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమా అని ప్రీతికరమని మీరు అనుకుందురా కదా. మనం చేసుకుంటా అనుకుంటాం ఈ ఉపవాసం దేవునికి ఇష్టమేమో, నేను ఉంటున్నాను కదా అని. కానీ దేవుడు ఏమంటున్నాడు, అలాంటి ఉపవాసంలో మనం పనులు చేసుకుంటున్నాము, మరి కఠినమైన పనులు చేస్తున్నాం పనివారి చేత, మరి మన వ్యాపారాలు చేసుకుంటున్నాం, ఇవన్నీ చేసుకుంటా బూడిదలో కూర్చున్నాను కదా ప్రభు అని చెప్తూ ఉన్నాం. కానీ ఇలాంటి ఉపవాసం నాకు అనుకూలం కాదు అని దేవుడు చెప్తూ ఉన్నాడండి. మరి ఎలాంటి ఉపవాసం అనుకూలం దేవునికి అని అంటే, దుర్మార్గుల కట్లను విప్పుటయు, కాడి మా కాడిమాను మేకులు తీయుటయు బాధపడు వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరగొట్టుటయే నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? చూడండి, దేవుడు ఎలా మాట్లాడుతూ ఉన్నాడు. మరి దుర్మార్గుల కట్లను విప్పాలంట, కాడిమాను మేకులను తీయాలంట, బాధపరచు వాడిని విడిపించాలంట అండి. హల్లెలూయా. చూడండి, బాధపరచు వారిని మనం విడిపిస్తామా? బాధపరచు వారిని ఇంకా బాధ పెడుతున్నామా? మాటలని మరి మనకి ఇష్టం ఉన్నటువంటి మాటలు వాళ్ళని అంటూ బాధపడుతూ బాధపరుస్తున్నామా? మరి ఆ బాధ నుంచి విడిపిస్తున్నామా? మరి ప్రతి కాడిని విరగొట్టాలంట. మరి ప్రతి కాడి, మరి ఎవరెవరైతే ఏ కాడితో ఉన్నారో వారి కాడి విరగొట్టబడాలని మనము ప్రార్థన చేయాలండి. అయితే మరి ఇట్లాంటి ఉపవాసం నేను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేయాలంట తెలుసా? మనం ఎవరైతే ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టాలంట. రక్త సంబంధి మన దగ్గరకు వచ్చినప్పుడు ముఖం తిప్పుకోవద్దంట. బీడ బీదలను ఇంట్లో చేర్చుకోవాలంట. వస్త్రహీనులు కనబడినప్పుడంట వస్త్రములు ఇవ్వాలంట. ఇట్లాంటి ఉపవాసం నాకు ఇష్టము అని దేవుడు చెప్తా ఉన్నాడంటే, అలాగా నీవుండి చేసినట్లా నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును నడుచుచు యెహోవా మహిమ నీ సైన్యము వెనుకటి భాగమున కావలి కాయును. చూడండి, దేవుడు ఎట్లా చెప్తా ఉన్నాడు, దేవుడు ఎలా ఉపవాసం ఉండాలా, దేవుడు ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడో చూడండి. వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రాలు ఇవ్వాలంట అండి. మరి బాధతో ఉన్న వారి బాధను మనం ఓదార్చాలంట అండి. మరి దిక్కులేని వారిని చేర్చుకోవాలంట. ఎవరైనా మన సహాయం కోరి వస్తే వారికి సహాయం చేయాలంట. ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వాలి. ఇంత అలాంటి ఉపవాసం ఉండాలని దేవుడి రోజు మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. అప్పుడంట మన పైననంట ఆ వెలుగు అంట వేకువ చుక్కలాగా మరి ఉదయింపచేసి మరి స్వస్థత శీఘ్రంగా మనకు వస్తుందని చెప్పి దేవుడి రోజు మాట్లాడుతుండు. చూడండి, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను అని చెప్పును. మరి ఇతరులను బాధించుచు వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డ దానిని మాట్లాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలి కొనువానికి ఇచ్చి శ్రమపడు వారిని తృప్తిపరచిన యెడల చీకట్లో నీకు వెలుగు ప్రకాశించును, అంధకారంలో నీకు మధ్యాహ్నం వలె ఉండును. దేవుడు ఈరోజు చాలా విషయాలు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, ఏమంటున్నాడంటే ఇతరులను బాధపరిచి వేలు పెట్టి చూపించే ఆ లక్షణాలు చాలామందికి ఉంటూ ఉంటుందండి. మనము ఒకసారి గమనించాలి. ఎవరినైనా ఒక వేలుతో చూపిస్తే మిగతా నాలుగు వేలు మనకి చూపిస్తే అండి, మరి అందరిని వేలు పెట్టి వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇంట ఇలాంటి వాళ్ళు, వాళ్ళ నాకు తెలుసు, వాళ్ళు ఏమై ఉన్నారో నాకు తెలుసు, వాళ్ళ పరిస్థితి ఏందో నాకు తెలుసు అని వేలు పెట్టి చూపిస్తూ వాళ్ళను బాధ పెట్టి వాళ్ళని తీస్ తిరస్కరించి చెడ్డ మాటలు మాట్లాడి ఇలాంటివి చేస్తూ మరి ఆకలి మరి ఇలాంటివి చేస్తూ మరి ఆశించిన దాన్ని ఆకలి కొను వానికి మరి శ్రమ పడిన వారికి తృప్తిపరిచినడలా మరి మరి ఆకలి కొన్న వారికి ఆహారం ఇస్తూ ఎవరైతే శ్రమలలో ఉన్న వారిని మరి నువ్వు ఆద ఆదరించి మరి ఓదార్పుగా ఉన్నప్పుడట చీకట్లోనంట నీకు వెలుగు ప్రకాశిస్తూ మరి అంధకారం మధ్యాహ్నం వలె ఉంటుందంట. యెహోవా నిన్ను నిత్యం నడిపిస్తాడంట. క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరచునని, నీ ఎముకలకు బలం పరచునని, నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి వలె ఉందువు. చూడండి, దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదాలు కుమరిస్తున్నాడు. ఉపవాసంతో ఉన్నప్పుడు మరి దేవుడు ఎప్పుడు నిత్యం నిన్ను నడిపిస్తాడంట. క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరుస్తూ ఎముకలను కూడా బలపరుస్తూ నువ్వు ఎప్పుడు ఎట్లుంటావంటే నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబ ఉబుకుచుండు నీటి వలె నిరంతరము నువ్వు జీవిస్తావన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు మరి మనం ఎలా జీవించాలా, ఎలా ఉండాలనో దేవుడు ఈరోజు మాట్లాడి ఉన్నారు. కాబట్టి అట్టి ఉపవాసం దేవునికి బలియాగంగా అర్పిస్తూ నిన్ను నువ్వు అట్టి ఉపవాసంలో నన్ను నేను అట్టి ఉపవాసంలో మనము బలపరచబడాలని, దేవునికి మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.